అందరికీ నమస్కారం. శ్రీ గూగూడు కుళ్లాయి స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల అనగా జూన్ 27వ తారీఖున శ్రీ గూగూడు కుళ్లాయి స్వామి ప్రథమ దర్శనం లభిస్తుంది. ఆ తర్వాత చాలా ముఖ్యమైన రోజులు 3 ఉంటాయి. అవి 5వ సరిగెత్తు, తర్వాత చిన్న సరిగెత్తు, పెద్ద సరిగెత్తు, ఆ తర్వాత స్వామివారు జలదికి పోవుట. ఆ డేట్స్ ఒకసారి నేను మీ అందరికీ తెలియజేస్తాను. అవేంటంటే 27వ తారీఖు శుక్రవారం స్వామివారి ప్రథమ దర్శనం చేస్తారు. తర్వాత 2వ తారీఖు వచ్చే నెల 2వ తారీఖు 5వ సరిగెత్తు, తర్వాత 5వ తారీఖు స్వామివారి నిత్య పూజ నివేదన విడిదినం, 6వ తారీఖు స్వామివారి గ్రామోత్సవం పెద్ద సరిగెత్తు. ఆ రోజు రాత్రి దేవుడి మెరవని, తర్వాత అగ్నిగుండ ప్రవేశం జరుగుతుంది. ఆ తర్వాత 7వ తారీఖు అనగా సోమవారం స్వామివారి అగ్నిగుండ ప్రవేశం సాయంత్రం 4 గంటల సమయంలో మొదలయ్యి 6:30 ప్రాంతంలో స్వామివారు జలదికి వెళ్తారు. తర్వాత బుధవారం జూలై 9న స్వామివారి చివరి దర్శనం లభిస్తుంది. ఆ తర్వాత శ్రీ గూగూడు కుల్లాయి స్వామితో పాటు ఆంజనేయ స్వామి వారి వివరాలు మనం కొంచెం తెలియజేద్దాం. ఇక్కడ స్వామివారి ప్రత్యేకత ఏంటంటే ఆంజనేయ స్వామి వారు శంఖ, చక్ర, గద మొదలగు ఆయుధాలతో దర్శనమిస్తారు. ఇది ఏ క్షేత్రంలో ఉండదు, కేవలం మన గూగూడు క్షేత్రంలో మాత్రమే ఉంటుంది. అది మీరు ఇక్కడ చూడొచ్చు. తర్వాత స్వామివారి చరిత్ర నేను ఆల్రెడీ ఒక పోస్ట్లో తెలియజేశాను. మరొకసారి నేను ఆ డీటెయిల్స్ మీకు గ్రూప్లో షేర్ చేస్తాను. కాబట్టి అందరూ స్వామివారి బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ నమస్కారం. అలాగే మన వీడియోస్ అన్నీ దయచేసి అందరూ వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.